అత్యవసర పరిస్థితుల్లో రక్తం అందక ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఏ ఒక్కరికి రాకూడదనే సంకల్పంతో కాల్ ఫర్ బ్లడ్ ఫౌండేషన్ స్థాపించారు. రక్తదాతలను, బాధితులను ఒకే వేదికపైకి తెచ్చేందుకు రూపొందించిన ఈ సరికొత్త వెబ్ అప్లికేషన్ను రాష్ట్ర డీజీపీ శివధర్ రెడ్డి ప్రారంభించారు. బాధితులకు రక్తం అవసరమైనప్పుడు దాతలను సెకన్ల వ్యవధిలో అందుబాటులోకి వచ్చేలా అత్యాధునిక సాంకేతికతతో యాప్ను అభివృద్ధి చేశామని అంటున్న కాల్ ఫర్ బ్లడ్ వ్యవస్థాపకుడు చింతల సంపత్తో ETV ముఖాముఖి.
నేటి ఆధునిక కాలంలో ఒక సెకండ్ వ్యవధిలో మన ఇంటికి ఆహారం చేరిపోతుంది. కానీ ప్రమాదంలో ఉన్న రోగికి సంబంధించి రక్తం అందాలంటే గంటల కొద్దీ నిరీక్షణ చేయాల్సింది. ఈ అంతరాయాన్ని పూర్తిగా చెరిపేస్తూ ఒక్క నిమిషంలోనే రక్తాన్ని అందించాలనే ఒక సంకల్పంతో కాల్ ఫర్ బ్లడ్ ఫౌండేషన్ ఏర్పాటు చేశారు సంపత్ గారు. ఈ ఫౌండేషన్ ఏర్పాటు చేసిన యాప్ ఏంటిది, రోగులకు సంబంధించి ఈ బ్లడ్ ఏ విధంగా అందించ అందించడానికి కూడా అతన్ని కృషి చేస్తున్నారు, తర్వాత ఏ విధంగా డోనర్స్ని కానీ రోగికి సంబంధించి కూడా అనుసంధానం చేసి ఈ బ్లడ్ను అతి తక్కువ సమయంలో కూడా చేరవేసేందుకు కూడా ఎలాంటి చర్యలు తీసుకున్నారో ఆయన మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్కారం సంపత్ గారు.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా ఈ కాల్ ఫర్ బ్లడ్ అని సంబంధించి కూడా సంస్థని ఎందుకు స్థాపించాలనుకున్నారు, దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
సార్, యాక్చువల్గా కాల్ ఫర్ బ్లడ్ ఫౌండేషన్ అనే ఆలోచన ఇప్పుడు పుట్టింది కాదండి, దాదాపు ట్వంటీ ఇయర్స్ ముందే పుట్టిందండి. నైన్టీన్ నైన్టీ సెవెన్లో మా నాన్నగారికి యాక్సిడెంట్ అయిందండి. అప్పుడు మేము బ్లడ్ గురించి చాలా ఇబ్బందులు పడ్డాం. అది నేను అప్పుడు సిక్స్త్ స్టాండర్డ్లో ఉన్నానండి. సో ఎందుకు ఇలా జరిగింది, రక్తం అంటే ఇంత అవసరం ఉంటుందా అని చెప్పేసి నాకు ఒక ఆలోచన వచ్చింది. అప్పుడు నేను ఇంటర్ చదువుకునే సమయంలోనే అదే ఆలోచన అనేది నాకు అక్కడే స్టక్ అయిపోయాను. తర్వాత నేను డిగ్రీ చేసిన సమయంలో నా ఫ్రెండ్స్ నుండి కానివ్వండి, నా కొలీగ్స్ కానివ్వండి, వాళ్ళతోటి బ్లడ్ ఇప్పించడము, నేను బ్లడ్ ఇవ్వడము అనేది స్టార్ట్ చేశాను క్యాంపెయిన్. సో మళ్ళీ కొన్ని రోజుల తర్వాత నాకు ఈ తెల్ల మచ్చలు రావడం అనేది జరిగిందండి. దాని తర్వాత డాక్టర్లు ఏం చెప్పారు, మీరు బ్లడ్ ఇవ్వకూడదండి అని చెప్పేసి అన్నారు. సో అక్కడ కూడా నేను చాలా డిస్టర్బ్ అయిపోయాను. దీనికి ఇంకో ఆల్టర్నేట్ ఏదైనా అరేంజ్ చేయాలి అని చెప్పేసి నేను ఆలోచన అప్పటి నుండే ఒకటి ప్రారంభించేసి ఫ్రెండ్స్ని కానీ గ్రూప్స్ క్రియేట్ చేయడము, అలా మేము క్యాంపెయిన్స్ చేయడము, బ్లడ్ గ్రూపింగ్ క్యాంప్స్ చేసేసి డోనర్స్ అరేంజ్ చేయడము, ఇలా చేస్తూ వచ్చానండి. ఇవన్నీ నేను దృష్టిలో పెట్టేసుకొని దీనికి ఒక ప్లాట్ఫామ్ అనేది క్రియేట్ చేయాలి. బ్లడ్ అవసరం ఉన్న విత్ ఇన్ థర్టీ మినిట్స్లో మనకు డోనర్ అనేది పేషెంట్ దగ్గరికి వెళ్ళాలి అని ఆలోచించి నేను పర్సనల్గా నేను డిజైన్ చేసిన వెబ్ అప్లికేషన్ అండి. దీంట్లో ఎలా అనంటే డోనర్ ఈరోజు డోనర్గా రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు మన కాల్ ఫర్ బ్లడ్ వెబ్ అప్లికేషన్లో. చేసుకున్న తర్వాత డోనర్ డీటెయిల్స్ ప్రైవసీగా ఉంటాయి. అండ్ సెకండ్ థింగ్, బ్లడ్ అవసరం ఉన్నప్పుడు పేషెంట్ అటెండెంట్ బ్లడ్ రిక్వెస్ట్ అందులో పోస్ట్ చేస్తారు. చేసిన తర్వాత మన బ్యాక్ ఎండ్ టీమ్ వెరిఫై చేసుకుంటారు whether it is genuine or not అని చెప్పి. దాని తర్వాత పేషెంట్ డీటెయిల్స్ డోనర్కి వెళ్ళిపోతుందండి నోటిఫికేషన్ రూపంలో. డోనర్ విల్లింగ్ ఉండి ఓకే ఉండి తను డొనేట్ చేస్తాను అని చెప్పేసి నోటిఫికేషన్లో ఓకే అని క్లిక్ చేసిన తర్వాత మాత్రమే డోనర్ డీటెయిల్స్ పేషెంట్ అటెండెంట్కి వెళ్తుందండి. సో ఈ సిస్టమ్ అనేది ఎక్కడ కూడా లేదండి ఇండియాలో. సెకండ్ పాయింట్ వచ్చేసి, వన్స్ డోనర్ ఈరోజు బ్లడ్ డొనేషన్ చేసిన తర్వాత తన డాష్ బోర్డ్లో అప్లోడ్ చేస్తాడు. ఈ రోజు బ్లడ్ డొనేషన్ చేశాను సో అండ్ సో పేషెంట్కి. అండ్ మన బ్యాక్ ఎండ్ టీమ్ వెరిఫై చేసుకున్న తర్వాత నెక్స్ట్ త్రీ మంత్స్ వరకు తను ఆటోమేటిక్గా హైడ్ అయిపోతాడండి. త్రీ మంత్స్ తర్వాత నైంటీ వన్ డే డోనర్కి ఒక నోటిఫికేషన్ వెళ్తుంది, whether you are willing to donate or not అని చెప్పేసి. మళ్ళీ తను ఓకే అని క్లిక్ చేసిన తర్వాత మాత్రమే డోనర్ డీటెయిల్స్ లైన్లోకి వస్తాయండి.
ఇప్పుడు ముఖ్యంగా అంటే కాల్ ఫర్ బ్లడ్ అనే సంబంధించి కూడా పేరు పెట్టడానికి గల ప్రదే ప్రధాన ఉద్దేశం ఏంటి సార్?
సార్, జనరల్గా మనము రక్తం అవసరం ఉన్నప్పుడు అందరికీ కాల్ చేస్తూనే ఉంటామండి. జనరల్గా ఎన్నో ఫౌండేషన్స్ పుట్టాయి. సో అదే విధంగా వచ్చిన కాల్స్ వస్తుండడము, సో దీనివల్ల ఒక యూనిక్గా ఉంటుంది అని చెప్పేసి కాల్ ఫర్ బ్లడ్. సో అప్పుడు నేను నా ప్రైవేట్ నెంబర్ ఒకటి ఇచ్చానండి. సో దానికి చాలామంది కాల్స్ చేసేవారు. సో నేను కూడా కొంచెం బిజీ అవ్వడం వల్ల కొంతమందికి రెస్పాండ్ అవ్వలేకపోయాను టైమ్లీ. సో దాని నుండి ఇంకా ఓవర్కమ్ అయ్యి ఇంకా బెటర్గా నేను సర్వీస్ చేయాలి, నేను నా వృత్తి చేసుకుంటూనే నేను ఇతరులకి సేవ చేయాలి అని చెప్పేసి ఒక ప్లాట్ఫామ్ అనేది క్రియేట్ చేయాలని కాల్ ఫర్ బ్లడ్ ఫౌండేషన్ అనేది క్రియేట్ చేయడం జరిగిందండి.
అంటే ప్రస్తుతం అత్యవసర సమయంలో రోగి ఉన్న ప్రదేశానికి కానీ డోనర్కి సంబంధించి కూడా వాళ్ళు ఉన్న దాతల సంబంధించి ఈ యాప్ని ఎలా గుర్తిస్తుంది?
సార్, ఇప్పుడు డోనర్ రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్కి ఒక పర్టికులర్ ఏరియా లొకేషన్ షేర్ చేసుకుంటాడండి. ఆ ఏరియా నుండి ఫిఫ్టీన్ కిలోమీటర్ సరౌండింగ్లో ఉన్న రిక్వెస్ట్లు మాత్రమే డోనర్కి వస్తాయండి.
అంటే మహిళల డోనర్లకు సంబంధించి కూడా ఇప్పటికే కొంతవరకు డేటా కలెక్ట్ చేస్తున్న సమయంలో పోలీసు నుంచి పోలీసు శాఖ నుంచి కానీ మీరు ఏమన్నా భరోసా కానీ ఏదైనా ఇప్పించే అవకాశం ఏమైనా ఉందా?
సార్, ఆల్రెడీ మనము మన వెరీ రీసెంట్గా డీజీపీ గారు మన వెబ్ అప్లికేషన్ ఇదంతా చూసేసి తను అఫీషియల్గా లాంచ్ చేశారండి. తను కూడా చాలా అప్రిషియేట్ చేశారు. సో అంత కాన్ఫిడెన్షియల్గా ఉంది కాబట్టి ఆయన కూడా మన మీద విశ్వాసంతో నమ్మకంతో ఉంచి లాంచ్ చేశారండి ఆయన.
సరే, అంటే ఈ ఒక్కసారి రక్తదానం చేసినట్లయితే తిరిగి మళ్ళీ మూడు సంవత్సరం మూడు నెలల తర్వాత రక్తదానం చేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ అలాంటి వాటిని గుర్తించడానికి మీరు ఎలాంటి ఆ యాప్లకు సంబంధించి ఎలాంటి గుర్తించడానికి మీ యాప్ పనిచేస్తుంది?
సార్, మన దగ్గర మేజర్గా డోనర్స్ అనేది టెన్ is to one ratio చొప్పున మేము డోనర్ రిజిస్ట్రేషన్ క్యాంపెయిన్ అనేది చేస్తున్నామండి. For example ten donors B positive వాళ్ళు ఉన్నారు అని అంటే ఒక్క రిక్వెస్ట్ని మనం ఫుల్ఫిల్ చేయగలుగుతున్నామండి. సో అలా ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు ఒక డోనర్ డొనేట్ చేశాడు. సో మిగతా నైన్ మెంబర్స్ని మనం ఆల్టర్నేటివ్గా ప్లాన్ చేస్తున్నామండి. ఇప్పుడు మనకు రిజిస్ట్రేషన్ చేసే సమయంలోనే వాళ్ళ జెన్యున్ డేటా అనేది మన బ్యాక్ ఎండ్ టీమ్ వెరిఫై చేస్తారండి, whether they are genuine or not అని చెప్పేసి. సో వాళ్ళు వాళ్ళ వాళ్ళకు ఒకటి నోటిఫికేషన్ వస్తుందండి, జీమెయిల్ నోటిఫికేషన్. సో అక్కడే మనకు తెలిసిపోతుందండి జెన్యున్ డోనర్స్ ఎవరు, ఫేక్ డోనర్స్ ఎవరు అని చెప్పేసి. సార్, ఇప్పటి వరకు మనము ట్వంటీ ఇయర్స్ నుండి చేస్తున్న సర్వీస్లో దాదాపు ఒక పదివేల మంది వరకు మనకు అఫీషియల్గా ఉన్నారండి. సో దీన్ని కంప్లీట్ డిజిటలైజేషన్ చేసేసి లాంచ్ అయిన రోజు నుండి ఫస్ట్ హండ్రెడ్ డేస్ వరకు మనం ఒక వన్ ల్యాక్ డోనర్ రిజిస్ట్రేషన్ కావాలి అని చెప్పేసి ఒక టార్గెట్ పెట్టుకొని దీని మీద మనం వర్కౌట్ చేస్తున్నామండి. స్టూడెంట్స్ అందరినీ రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పేసి ఒక క్యాంపెయిన్ అనేది, పోస్టరింగ్ క్యాంపెయిన్ అనేది వెరీ రీసెంట్గా నిన్ననే కరీంనగర్లో చేశామండి. సో దాని తర్వాత Hyderabad and district wise so campaign చేయాలని చెప్పేసి ప్లాన్ చేశామండి.
సార్, అంటే ఈ వెబ్సైట్ ట్రయల్ తర్వాత ఇప్పటికే అంటే బ్లడ్కి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఎంతమంది ప్రాణాలు ఏమైనా కాపాడారు అని చెప్పి ఏమైనా కేసులు
ఈ వెబ్ అప్లికేషన్ లాంచ్ అయ్యి త్రీ డేస్ అవుతుందండి. త్రీ డేస్ నుండి ఒక డోనర్కి మేము సక్సెస్ఫుల్గా డొనేట్ చేశామండి బ్లడ్. ఈరోజు హెల్దీగా ఉండి ఫార్టీ ఫైవ్ కేజెస్ ఎబోవ్ ఉండి అండ్ ఎయిటీన్ ఇయర్స్ ఎబోవ్ ఉండి ఎవరైనా కానీ డొనేట్ చేయొచ్చానండి. విత్ ఇన్ ఒక ఒక వన్ డే కంప్లీట్ మీరు రెస్ట్ తీసుకున్నారనుకోండి, కంప్లీట్ మీ ఆరోగ్యం మీరు హెల్దీగా మీ డైలీ వారి పనులు మీరు ఆరోగ్యంగా చేసుకుంటారండి. ప్రతి మూడు నెలలకు ఒకసారి మీరు రక్తం ఇచ్చిన ఇచ్చినప్పుడు మీకు కొత్త రక్తం అనేది జనరేట్ అవుతుందండి. దానివల్ల మీరు ఇంకా ఆరోగ్యంగా ఉంటారు. పర్సనల్ లైఫ్లో కానివ్వండి చాలా చురుగ్గా ఉంటుందండి.
రాబోయే రోజుల్లో ఇంకా దీన్ని ఏ ఏ స్థాయిలో విస్తరించే అవకాశాలు ఉన్నాయి
మీలాంటి న్యూస్ ఛానల్స్ వల్ల పబ్లిక్లోకి వెళ్ళి సో ప్రతి ఒక్కరూ ఈ కాల్ ఫర్ బ్లడ్ ఫౌండేషన్లో రిజిస్టర్గా డోనర్గా రిజిస్టర్ చేసుకోవాలి. అండ్ ఈ సిస్టమ్ అనేది పబ్లిక్కి తెలవాలి. మనకు డోనర్స్ ఎక్కువ మంది కావాలి అని చెప్పేసి ప్రతి ఒక్క కాలేజీలో అప్రోచ్ అవ్వడం జరుగుతుంది అనండి.
సార్? అంటే కేవలం అప్లికేషన్ రూపంలో వెళ్ళదలుచుకున్నారా లేదా యాప్కి సంబంధించి కూడా ఏమైనా క్రియేట్ చేసే అవకాశాలు?
ఇప్పుడు మీరు కాల్ ఫర్ బ్లడ్ ఫౌండేషన్ అని గూగుల్ క్రోమ్లో క్లిక్ చేయగానే మీకు ఒక ఇన్స్టాల్ అని నోటిఫికేషన్ వస్తుంది సార్. జస్ట్ మీరు దాన్ని ఇన్స్టాల్ చేసుకుంటే ఇక్కడ క్లిక్ చేయగానే మీకు ఇలా వెబ్ అప్లికేషన్ ఓపెన్ అవుతుందండి. హోమ్ పేజ్ ఓపెన్ అవుతుంది. సో దీంట్లో మీరు ఇలా స్క్రాల్ చేస్తే మీకు ఇక్కడ డోనర్స్ రిజిస్టర్ యాజ్ డోనర్ అని చెప్పేసి వచ్చేస్తుందండి. అండ్ మీకు ఇందులో ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అండ్ పేషెంట్ అటెండెంట్ ఎలా పోస్ట్ చేయాలి అని గైడెన్స్ వీడియో కూడా ఉందండి ఇందులో.
కొంతమంది ఫ్రాడ్ కూడా ఉండే అవకాశాలు ఉంటున్నాయి కాబట్టి వాటిని ఎలా వెరిఫికేషన్ సంబంధించి ఏ విధంగా ఉండబోతుంది?
Yes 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 yeah సార్, ఇప్పుడు పేషెంట్ అటెండెంట్కి బ్లడ్ కావాలి అని చెప్పేసి ఒక ఫామ్ ఇస్తారు సార్. బ్లడ్ రిక్వెస్ట్ ఫామ్ ఇస్తారు. దాంట్లో పేషెంట్ ఐడి నెంబర్ ఉంటుంది అండ్ డాక్టర్ డీటెయిల్స్ ఉంటాయి, హాస్పిటల్ డీటెయిల్స్ ఉంటాయి. ఆ ఇమేజ్ వాళ్ళు ఇందులో అప్లోడ్ చేయాలండి. సో ఆ బ్యాక్ ఎండ్ టీమ్ వాళ్ళు ఇది చూసి మాత్రమే అప్లోడ్ చేస్తారు, whether it is genuine or not అని చెప్పేసి. దీన్ని ఫ్యూచర్లో కూడా ఇంకా టోటల్ డిజిటలైజేషన్ చేయాలని చెప్పేసి మేము ఆలోచనలో ఉన్నామండి మేము.
ఇది మొత్తం మీద అంటే రక్తదానం సంబంధించి కూడా దాతలు ముందుకు వచ్చినప్పటికీ సరైన సమయానికి రక్తం ఇవ్వకపోవడంతో కూడా ఎంతో మంది ప్రాణాలు కోల్పోయే పరిస్థితి అయితే ఉంది. కానీ అలాంటి వాటిని దృష్టిలో పెట్టుకొని ఈ కాల్ ఫర్ బ్లడ్కి సంబంధించి కూడా ఫౌండేషన్ ఏర్పాటు చేసి తన ఏదైనా శైలిలో అంటే డిజిటలైజేషన్ చేయడంతో పాటు తర్వాత రోగ రోగులకు సంబంధించి కూడా సరైన సమయంలో రక్తం అందించాలని ఒక లక్ష్యంతో కూడా ఈ ఫౌండేషన్ స్థాపించాలని చెప్పి కూడా సంపత్ అయితే చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ అశోక్తో రమేష్, ETV హైదరాబాద్.